మీరు ఎప్పుడు ఏ ఉగ్రవాద చర్య గురించి విన్నా గాని రెండు విషయాలు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మొదటి విషయం, ఇస్లాం ఇలాంటి ఏ ఉగ్రవాద చర్యకు ఏ రవ్వంత కూడా అనుమతించదు, సహించదు. రెండో విషయం, ఎంతోమంది ఇస్లాం మరియు ముస్లింల పట్ల ద్వేషం కలిగి ఉండి ముస్లింల వేషధారణ వేసి కూడా ఇలాంటి చర్యలు చర్యలకు పాల్పడతారు, ముస్లింలపై దాని యొక్క నింద వేసే ప్రయత్నం చేస్తారు. ఇక ఇస్లాం బోధనలో ఉగ్రవాదం గురించి ఏం చెప్పబడిందో ఖురాన్ మరియు సహీ హదీసులను చదవండి. ఉదాహరణకు సహీ బుఖారీ హదీస్ నంబర్ మూడు ఒకటి ఆరు ఆరు గమనించండి. మన్ కతల ముఆహదన్ లం యరిహ రాయిహతల్ జన్న, ఎవరైతే ఒప్పందంతో జీవిస్తున్నటువంటి ఒక అవిశ్వాసుణ్ణి చంపుతాడో ఆ చంపే వ్యక్తి స్వర్గం యొక్క సువాసన కూడా పొందడు. అల్లాహు అక్బర్. ఏ ఇస్లాం ధర్మం ఇలాంటి స్వర్గ నిషేధం యొక్క హెచ్చరిక ఇస్తుందో ఆ ఇస్లాం ధర్మం ఈ ఉగ్రవాద చర్యలకు ఎలా అనుమతిస్తుంది? హత్యలు మరియు ఉగ్రవాద చర్యలకు ఇస్లాం ఎంత వ్యతిరేకంగా ఉందో చాలా హదీతులు, ఆయతులు ఉన్నాయి. సహీ ముస్లింలోని ఒక హదీతు గమనించండి, రెండు ఆరు ఒకటి ఆరు. ఎవరైతే ఒక ఆయుధంతో, ఇనుప వస్తువుతో మరొకరి వైపునకు కేవలం ఇలా సైగ చేస్తారో వారిపై దైవదూతలు శపిస్తూ ఉంటారు. ఇదే సహీ ముస్లింలోని రెండు ఆరు ఒకటి ఏడు హదీసులో ఉంది. మీలో ఎవరు కూడా తన ఆయుధంతో మరొకరి వైపునకు సైగ కూడా చెయ్యకూడదు. ఇలా చేయడం ద్వారా శైతాన్ అతని చేతి నుండి ఆ ఆయుధాన్ని జారిపించేసి ఇతరులకు నష్టం చేకూరుస్తాడు. దాని కారణంగా ఇతడు నరకానికి పోవలసి వస్తుంది. అల్లాహు అక్బర్. ఇంకా చూస్తూ ఉండండి, మరికొన్ని ఆయతులు హదీసులు ఇన్షాల్లా తెలుపుతాము.